Hi friends, welcome to Amazing Creation Telugu YouTube channel. ఈ వీడియోలో తల్లి గర్భంలో మన యొక్క డెవలప్మెంట్ ఎలా జరిగిందో చూద్దాం. ఫలదీకరణం చెందిన తర్వాత జైగోట్ ఏర్పడిద్ది కదా. ఈ ఏర్పడిన జైగోట్ ఫెలోపియన్ ట్యూబ్స్ ద్వారా గర్భాశయ గోడల్లోకి ఒక సురక్షితమైన ప్రాంతంలోకి చేరుకుంటుంది. ఇట్లా చేరుకున్న తర్వాత 12 గంటలకి 2 కణాలుగా విభజింపబడుతుంది. ఈ విధంగా 12 గంటలకు ఒకసారి విభజింపబడి 3 రోజులకి 32 కణాల ఒక బంతి వంటి నిర్మాణం ఏర్పడుతుంది. ఈ విధంగా డివిజన్స్ జరుగుతూనే 2 ట్రిలియన్ల సెల్స్ ఏర్పడి ఒక స్తూపాకారం ఏర్పడుతుంది. 15 రోజుల నుండి మెదడు, వెన్నుపాము ఏర్పడడం జరుగుతుంది. 22 రోజులకి గుండె ఏర్పడడం, కొట్టుకోవడం స్టార్ట్ అవుతుంది. ఈ విధంగా 22 రోజులకి స్టార్ట్ అయిన గుండె కొట్టుకోవడం జీవితాంతం కొనసాగుతూనే ఉంటుంది. దీని ద్వారా రక్తం, ఆక్సిజన్ సరఫరా చేయబడుతుంది. ఒకటే వారం నుంచి 4 వారాల వరకు నెమ్మదిగా సాగిన శిశువు డెవలప్మెంట్ 5వ వారం వచ్చేసరికి వేగాన్ని పుంజుకుంటుంది. 7 వారాలకు కాళ్ళు, చేతులు, కనురెప్పలు, ముక్కు ఏర్పడతాయి. 8వ వారంలో మనిషి ఆకారం సంతరించుకుంటుంది. గర్భసంచిలో నుండే ఉమ్మనీరు శిశువు పోషణకై తల్లి యొద్ద నుంచి బొడ్డుతాడు ద్వారా పోషకాలు అందజేయబడతాయి. 25 లక్షల న్యూరాన్లు ప్రతిరోజు మెదడులో ఏర్పడుతూ ఉంటాయి. నిమిషానికి 165 సార్లు కొట్టుకునే గుండె బిడ్డ ఎదిగే కొద్దీ 120 నుంచి 150 వరకు గుండె కొట్టుకోవడం తగ్గుతుంది. 12 వారాలకు 10 సెంటీమీటర్ల పొడవు పెరుగుతుంది. 13 వారాల సమయంలో ఫింగర్ ప్రింట్స్ ఏర్పడతాయి. ఇవి ఏ ఇతర వ్యక్తితో మ్యాచ్ అవ్వవు. 24 వారాలకు దాదాపు అన్ని అవయవాలు ఏర్పడతాయి. ఈ విధంగా 35 వారం వచ్చేసరికి బిడ్డ బయటి ప్రపంచాన్ని చూడడానికి రెడీ అవుతాడు. ఈ విధంగా సెల్స్ నుంచి టిష్యూస్, టిష్యూస్ నుంచి ఆర్గన్స్, ఆర్గన్స్ నుంచి ఆర్గన్ సిస్టమ్స్ ఏర్పడడం చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది కదా. ఈ విధంగా 9 నెలల పాటు తల్లి యొక్క చీకటి ప్రాంతంలో, తల్లి యొక్క గర్భంలో ఉండే చీకటి ప్రాంతంలో మొదలైన శిశువు డెవలప్మెంట్ కొన్ని సంవత్సరాల వరకు ఒక అద్భుతమైన సృష్టిని చూడడానికి బయటికి వచ్చే సమయం ఆసన్నమవుతుంది. అదేవిధంగా కొన్ని చీకటి సమయాలలో మనం నిశ్శబ్దంగా సాగిపోయినప్పుడు ఒక అద్భుతమైన సృష్టిని కొన్ని సంవత్సరాల పాటు చూడగలం. Be patient. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే please like, share and subscribe. Thank you.